బాగున్నావా రాణి?
బాగున్నా నాన్న. నాన్న, నాకు పరీక్షలు అయిపోయాయి, నేను రేపు ఇంటికి వస్తున్నా.
సరే రాణి, ఈ విషయం మీ అమ్మ దగ్గర చెప్పేసి వస్తా.
సర్లే.
సీత, రేపు మనోడు వస్తున్నంట.
అవునయ్యా, అంత ఆలస్యం చెప్తున్నాడు, మన ఓడొస్తున్నాడు, ఎంత సంతోషంగా ఉందో నాకు. సరే, ఉండ్రాలు లడ్లు పాయసం చేసి పెడదాం అయ్యా మనము.
రేపు పండుగ జరుపుకుందాం.
సరేనయ్యా.
తిన్నావా సీత?
హలో, ఇంకెందుకు తినాలయ్యా, మన ఓడు వస్తున్నాడంటే నా కడుపు నిండిపోయింది.
సరేలే సీత.
కొడుకు వచ్చిండయ్యా, పోయి తొలకరండి, అక్కడ ఉంచండి, నేను వస్తా.
సరే సీత. బాగున్నావారా?
బాగున్నాలే.
ఆగు, మీ అమ్మ వస్తుంది.
ఏమ్రా బాగున్నావా? 4 సంవత్సరాలకు ఒకసారి వచ్చినావు, ఊరు కన్నుల దిష్టల్లా నీ మీద పడింది. ఆగు, నేను దిష్టి తీస్తా. ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, పక్కింటల దిష్టి, నా దిష్టి. టూ టూ ఉమ్మిరా.
పో అమ్మా.
ఏమయ్యా మీరు ఊరుకోండి. దారా.
పరీక్షలు బాగా రాసావా?
రాసాలే.
ఏమ్రా ఏం తింటావు?
ఏదో వండిపో అమ్మా.
సరేరా.
అదేంరా, అదంత ప్రేమగా అడుగుతుంటే దాని ముఖం కూడా చూడకుండా ఫోన్లో ఏం మాట్లాడుతున్నావు?
ఏమయ్యా మీరు ఇటు రండి.
ఏందే సీత?
ఏదో పిల్లలు అలసిపోయి వచ్చిండు, ఏదో బిజీలో ఉండు కదా, వాడు పని చేసుకొనియండి, వాడిని ఏం తడగాకండి మీరు.
సరే సీత.
చెప్పన్నా.
జున్ను వాళ్ళు పట్టు.
సరే సరే అన్నా.
బాగున్నావా?
బాగున్నా.
అబ్బో, పట్నానికి పోయి చిక్కిపోయినావు కదరా.
అవునులే.
ఏరా రామయ్య, మీ కొడుకు చెప్తుంటే అట్లా వెళ్ళిపోతున్నాడు.
అన్నయ్య పట్టణం నుంచి వచ్చింది కదా, కొంచెం తలనొప్పి ఉన్నందుకు అట్లా మాట్లాడుతుండు మా ఓడు.
సరేలే, సరే నేను పోతున్నారా. నేను అటువైపే పొలానికి వెళ్తున్నా, దా వెళ్దాం. సీత వెళ్తున్నా.
సరేనయ్యా.
సీత ఆకలేస్తుంది, అన్నం పెట్టు.
ఆగండి అయ్యా, తెస్తున్నా. తినండి అయ్యా.
వాడు తిన్నాడా సీత?
ఒంటి గంటకే తినిపించిన అయ్యా, మీరు తినండి.
ఈరోజు పొలంలో బియ్యం బస్తాలు ఎక్కించిన, రేపు ఎక్కియాలి, కొంచెం పొద్దుగాల రేపే సీత.
సరేనయ్యా.
నాని నాని, కాస్త మంచినీళ్ళు పట్టుకరా. ఆగు సీత. నాని, కాస్త డబ్బున పట్టుకరా. కాసేపు అయితే దాని ప్రాణాలు అవుతున్నాయి కదరా.
పర్వాలేదండి అయ్యా, నువ్వు పడకపోరా.
నాకు నిద్ర రావట్లేదమ్మా.
సరేనయ్యా, మీరన్నా పడకపోండి, పొద్దున్నే లేవాలంటున్నారు కదా.
నాని, కాస్త అమ్మకు ఆరోగ్యం బాగాలేదు, సరైన సమయానికి మందులేయి. రేపు నేను బియ్యం బస్తాలు ఎక్కియడానికి వెళ్తున్నా.
సరే. అమ్మా అమ్మ కరెంట్ పోయింది. అమ్మ అమ్మ కరెంట్ ఎప్పుడు వస్తుంది?
తెలియదురా.
ఏం తెలియకపోతే ఎందుకున్నావమ్మా? సర్లే బండి కీసని నేను వెళ్ళి పదార్థాలు తెచ్చుకుంటా.
బండి లేదురా.
ఏది ఏడికెళ్ళింది?
మీ నాన్న పొలానికి వేసుకపోయిండురా.
ఆయన మొహానికి బండి కూడానా?
ఎందుకురా చిన్నదానికి కట్ట చిరాకు పడుతున్నా? మీ అన్నయ్య తీసుకొద్దునా బండి?
ఏమొద్దులే, నా చావు నేను చేస్తా.
ఏంరా చిన్నోడా, కరెంట్ వచ్చింది.
సరే
సరే, నాకు నిరాశంగా ఉంది, నేను పడుకుంటా.
సరే పో అమ్మా.
అమ్మయ్య, అమ్మ పడుకుంది. ఇంకా నాకు 2-3 అవర్స్ ఏ డిస్టర్బెన్స్ లేదు. ముందే హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు హైదరాబాద్ గెలుస్తుందని 10,000 రూపాయలు బెట్టు పెట్టి వచ్చా.
అరే నాని, తిన్నావా లేదారా? వీరు జన్మలో మారరు. సీత, సీత, మందులు వేసుకున్నావా సీత? ఇద్దరు తల్లి కొడుకులు ఒకటైనా? వాళ్ళలాగా నువ్వు కూడా పలకట్లేదు. సీత, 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 లేవే సీత, లేవే సీత, సీత.
ఏంటి నాన్న, నువ్వు లేపితే లేచేవానిగా, ఎందుకు తన్నావు?
నీ ముందే కదరా చెప్పి వెళ్ళాను అమ్మని జాగ్రత్త చూసుకోమని.
ఇప్పుడు ఏమైంది నాన్న?
మీ అమ్మ చనిపోయిందిరా. సీత చనిపోయిందిరా. సీత.
అమ్మా.
ముట్టుకోకు దాన్ని, దాన్ని ముట్టుకునే అర్హత నీకు లేదు. సీత, సీత, సీత. వచ్చినప్పుడు నువ్వే చంపేశావురా దాన్ని. వచ్చినప్పటి నుంచి చూస్తున్నా, వచ్చినప్పటి నుంచే చూస్తున్నా, 24 గంటలు ఫోన్, ఫోన్, ఫోన్. ఫోన్లో ఏం పిక్తున్నారని తృప్తి పడుతున్నారా మీరు? చిన్నప్పటి నుంచి ఎంత కష్టపడి పెంచామో తెలుసా నిన్ను? సీత, సీత, దాని సీత కడుపులో చెడగొట్టావు కదా నువ్వు. నువ్వు నా కొడుకుగా చెప్పుకోవడానికి నాకు సిగ్గుగా ఉంది.